మాఘ పురాణం 3వ అధ్యాయం వింధ్య పర్వతాన్ని గురించి చెప్తున్నారు. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇలా చెప్పదొడిగాడు. భూపాల, నేను తెలుపో విషయం చాలా పురాతనమైంది. ఒకానొక సమయంలో వింధ్య హిమాలయ పర్వతాల మధ్య ఉన్న ప్రాంతాన కాటకం కలిగింది. ఆ కరువు అన్ని వర్ణాల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, తాగడానికి నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపోయాయి. అందువల్ల యజ్ఞయాగాది కార్యాలు కానీ దేవతార్చనలు కానీ చేయలేకపోయారు. వనములందు తపస్సు చేసుకునే మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారాలు చేసి ఆశ్రమాలు వదిలి వలసపోతున్నారు. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసిస్తున్నాడు. రేవా నదీ తీరముందున ఫల వృక్షాలు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయాయి. తాగడానికి నీరు కూడా లభించట్లేదు. మహాతపస్వి అయినటువంటి భృగు మహర్షి కూడా ఆ కాటకాన్ని తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందు ఉండడం వల్ల అక్కడి నుండి కదలడానికి ఇష్టం లేకపోయినా విధి లేక హిమాలయ ప్రాంతాలకు వలసపోయాడు. హిమాలయ ప్రాంతాలకు పడమట దిక్కున ఒక కొండచర్య ఉంది. ఆ కొండచర్య అక్కడున్న కైలాస పర్వతానికి చాలా దగ్గరగా ఉంది. అది తెల్లగా కూడా ఉంది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలాలు ఉండడం వల్ల దగదగా మెరుస్తోంది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణని భక్తిభావంతో ప్రార్థించారు. అంతేకాక ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తున్నారు అని వశిష్ఠుల వారు దిలీపునికి వివరించారు. అంతటా దిలీపుడు వశిష్ఠునితో ఇలా అన్నాడు. ఓ మహానుభావ, ఆ పర్వతం గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యం కలగజేస్తున్నాయి. ఇంకా విశేషాలు ఏమన్నా ఉంటే చెప్పండి అని అడగ్గా ఇలా చెప్పారు. రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను, సావధానుడివై విను. ఆ పర్వతరాజం కడు వింతైంది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్య మృగాలు, అనేక రకాల పక్షులతో ఉన్న ఆ పర్వతం 30 యోజనాల పొడవు కలిగి 10 యోజనాల ఎత్తుగలదై అలవారుతుంది. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనాందరకరమైన దృశ్యాలను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకోవడానికి అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకుంటున్నాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ఒక గంధర్వయుకుడు భార్యా సమేతుడే ఆ పర్వతం మీదకి వచ్చి తపమాచరించుకుంటున్న భృగు మహర్షిని చూచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. భృగు మహర్షి, నా కష్టాన్ని ఏమని చెప్తాను? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం నాకు ఇప్పుడు స్వర్గం ప్రాప్తించినా పులిముఖం నాకు కలిగింది. ఏ కారణంచే నాకు అలా కలిగిందో తెలియక బాధపడుతున్నాను. ఆమె భార్య అతి రూపవతి, అతని భార్య గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వల్ల ఎందుకు పనికిరాని వాడిని అయ్యాను. కాన ఈ రూపానికి కారణం ఏమిటో చెప్పి నా మనోబాధను తొలగించండి అని పరిపరి విధాలా ప్రార్థించాడు. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపాన్ని విన్నాడు. అతని వృత్తాంతం వినగానే ముని హృదయం కలిచివేసింది. ఆ గంధర్వునికి ఎలాగైనా తన శక్తి కొద్దీ సాయం చేయాలని నిశ్చయించుకొని ఇలా చెప్పాడు. ఓ గాంధర్వ కుమారా, నీవు అదృష్టహీనుడివి. అదృష్టహీనత వల్లే నీకు ఇది కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టాన్ని మూడును మనిషిని కృంగదీస్తాయి. ఈ మూడింటిని నివృత్తి చేసుకోవాలన్నా మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారు ఆచరించాల్సిన పరమ పావనమైన మార్గం కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహిస్తున్న నదిలో స్నానం చేయి. అదీగాక ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయిన తీర్థం ఎదురైనట్లు అన్నీ సమకూడుతున్నాయి. ఈ రోజుతో నీ కష్టాలు తొలగిపోతాయి, నీ మనోవాంఛ ఈడేరుతుంది, భయపడకమని మాఘస్నాన ఫలాన్ని గురించి చెప్పాడు. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశాన్ని శ్రద్ధగా విన్నాడు. తన భార్య కూడా మునీశ్వరుని వచనాలు ఆలకించి సంతోషించింది. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆ దావులనే ప్రవహిస్తున్నటువంటి నదిలో స్నానం చేశాడు. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించాడు. ఆ గంధర్వ దంపతులు అమితానందం పొందారు. వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. భృగువు వారిని దీవించి పంపేశాడు. ఈ విధంగా గంధర్వయుగుని చరిత్ర వశిష్ఠుల వారి దిలీపుని కరిగించి, వింటివి రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతము మాఘమాసంలో పుణ్యనదులేందు స్నానమాచరించిన యెడల ఎలాంటి ఫలితం కలుగుతుందో ఊహించుకో.